Hi guys, welcome back to my channel. మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నారు. ఇంతకీ ఈ వీడియో ఏంటనేది కదా మీ డౌట్. ఏం లేదండి, కార్తీక దీపం ఇది నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుంది అనేది ముందుగా తెలుసుకోవడానికి ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాసుని చంపాలనుకున్నది జోష్నానే అని తెలిసి నిలదీసిన పారిజాతం. అన్ని నిజాలు తెలుసుకొని దశరథ సుమిత్ర షాక్లో జోష్న. ఇంతకీ దాసుని చంపాలనుకున్న జోష్నానే నిజం పారిజాతం ఎలా తెలుసుకున్నది? మరి జోష్నాని నిలదీసినటువంటి పారిజాతం మాటలు దశరథ సుమిత్ర విన్నారా లేదా? వాళ్ళు ఏ నిజాలు తెలుసుకున్నారు? మరి జోష్న దేనికి షాక్ అయింది? ఇదంతా కూడా వీడియోలను చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుంది అనేది ముందుగా తెలుసుకోవడానికి పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక దీప ఇంకా కార్తీక్ ఇద్దరు కూడా చాలా చక్కగా సుమిత్ర వాళ్ళ ఇంటికి వచ్చి పనులు చేయడం మొదలుపెట్టారు. వెనకాల చిచ్చర పిడుగు సిసింద్రి మన శౌర్య ఉంది కదా, శౌర్య కూడా వచ్చేసింది. సుమిత్రతో అన్నం కూడా తినిపించేసింది. ఏంటి ఇదంతా, నేను అనుకుంటున్నది ఒకటైతే ఇక్కడ ఒకటి జరుగుతుంది ఏంటి అసలు? ఎంత ధైర్యంగా వాళ్ళ కూతుర్ని తీసుకొచ్చి నా కన్న తల్లికి వాళ్ళ అన్నం తినిపిస్తారు అని అంటుంది జోష్న. వాళ్ళ అన్నం తినిపిస్తున్నారు, ఏం ఎఫెక్షన్ ఉండిద్దంట వాళ్ళ మధ్య అని అంటే నా కన్న తల్లికి వాళ్ళ అన్నం తినిపిస్తున్నారు అని అంటుంది జోష్న. పారిజాతం వెంటనే ఏం కరెక్షన్, ఏ కరెక్షన్ నీకు, నీ కన్న తల్లి కాదు అంటుంది. ఆ టాపిక్ ఆ టంకీ వే గ్రాని అందరికీ టంకేస్తే చెక్క అందరి నిజమే కదా ఈవిడ అంటున్నది అని అనుకుంటుంది. ఈవిడ కన్నతల్లి సుమిత్ర కాదు, ఈవిడ కన్నతల్లి కూడా పేదరాలు అని చెప్తూ ఉంటారు. అనగానే నీకు చెప్తున్నానే లేవే అని అంటుంది పారిజాతం. మా అమ్మ చా మా అమ్మ చాలా కోపంగా ఉండాలి అని చెప్పి మీతో అన్నదండి అని చెప్పి శౌర్య అయితే అంటుంది. అంటే ఏంటి అలా అలా ఉండాలి ఇలా ఉండాలి అని మీ అమ్మ చెప్తేనే ఉంటున్నావా నాతో అని అంటుంది. నిజమే కదా. మరి పక్కకు తీసుకొచ్చి చాలా మాటలు మాట్లాడింది. మా అమ్మకి దీపం మీద లోపల ఎక్కడో ప్రేమ అలాగే ఉన్నట్టుంది అని అంటే పారిజాతం అబ్బే అలా ఏం ఉండదే, చాలా కోపం మీద ఉంది దీప, చాలా కోపం మీద సుమిత్ర దీప మీద అని అంటే అలాగే కనపడుతుంది, ఎంతైనా రక్తబంధం కదా, ఎక్కడో ఒక మూలన కాస్త ఉంటుందిలే అని చెప్పి జోష్న అంటూ ఉంటే ఏంటే అన్నా అంటుంది పారిజాతం. ఏం లేదులే కానీ నువ్వు వెళ్ళి నాకు కొంచెం హెడేక్గా ఉంది కాస్త టీ పెట్టి తీసుకురమ్మని చెప్పు అని అంటుంది. సరే అయితే అంటూ వంటగదిలోకి వెళ్ళి దీపక్ టీ పెట్టమని చెప్తుంది. సరేనండి పెడతాను అని చెప్పి వీడెక్కడికి పోయాడు అని అనగానే అదే గార్డెన్లో ఉన్నారండి అని చెప్పి ఆ చెప్తుంది. దాంతో పారిజాతం గార్డెన్లోకి వెళ్తుంది. అక్కడ దశరథ్ ఇంకా కార్తీక్ మాట్లాడుకుంటూ ఉంటారు.
మావయ్య దాసు మావయ్య గురించి ఏమైనా తెలిసిందా అని అనగానే ఏం తెలియలే ఏం తెలియలేదు కార్తిక్, నేనైతే ఎంక్వైరీ చేస్తూనే ఉన్నా, నువ్వు అనగానే నేను ఎంక్వైరీ చేస్తున్నా మావయ్య, కానీ ఎక్కడో దాసు మావయ్య జాడు కనిపించట్లేదు. జోష్నాని దారి చేసి ఆయన ఎక్కడ దాక్కుంటున్నారో ఎక్కడున్నాడో ఎవరికి తెలియకుండా ఫోన్ కూడా తీసుకెళ్ళలేదు అనుకుంటూ ఉంటే అని అనగానే అవును కార్తీక్, కేవలం జోష్న కోసమే ఇదంతా, జోష్న వల్ల దాసు ఈ ఊరు వదిలి వెళ్ళిపోయారు, అక్కడ తనని ఎక్కడ తనని చంపేస్తుందన్న భయం వాడిని ఇంకా వదిలిపెట్టుకోలేదు, ఒకసారి చంపే ప్రయత్నం చేయడం వల్లనే కదా, తల మీద తగిలిన దెబ్బతోనే కదా గతం మర్చిపోయాడు అంటాడు దశరథ్. ఒక్కసారిగా ఆ మాట విని పారిజాతం షాక్ అయిపోతుంది. వీళ్ళు మాట్లాడుకుంటుంది నిజమేనా, నన్ను చూసి మాట్లాడుకుంటున్నారా అనుకుంటూ ఇంకా పారిజాతం అటు ఇటు తిరుగుతూ ఉంటే వాళ్ళు ఏం పట్టించుకోకుండా వాళ్ళ మాటల్లో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంక ఇప్పుడు వీళ్ళు నన్ను చూడలేదంటే కన్ఫామ్గా జోష్ననే దాసుని తల మీద కొట్టిందనమాట అని అనుకుంటూ ఇంకా పారిజాతం గబగబా లోపలికి వెళ్తుంది. వెంటనే జోష్నని అని చెప్పి అంటూ ఉండగా ఇంకా జోష్న రూమ్లో దీప జోష్నకు తల పడుతూ ఉంటుంది. అలా తల పడుతూ ఉండగా ఇంకా అప్పుడే పారిజాతం ఇది ఉందంటే ఇప్పుడు అడగకూడదు, అడుగుదాం టైం వచ్చినప్పుడు అడుగుదాం అని చెప్పి అనుకుంటూ ఉంటుంది పారిజాతం. టైం కోసం వెయిట్ చేస్తూనే ఉంటుంది. జోష్న కనుక ఏమైనా చిరాకు మూడ్లో ఉంటే సమాధానం చెప్పకపోదు, చాలా రూడ్గా ప్రవర్తిస్తుంది. అందుకే మంచి మూడ్ చూసి అడుగుదాం అని పారిజాతం ఆగుతుంది. ఇంకా అలా వెయిట్ చేస్తున్న పారిజాతానికి ఒకరోజు జోష్న చాలా హ్యాపీగా వచ్చి మనం ఈరోజు రెస్టారెంట్కి వెళ్దాం అంటుంది. రెస్టారెంట్లో నాకేం పనే అంటుంది పారిజాతం. ఏంటి గ్రాని చాలా కోపంగా కనిపిస్తున్నావు, ఎందుకో చాలా బాధగా కనిపిస్తున్నావు త్రీ డేస్ నుంచి అనగానే ఏం లేదు కానీ నువ్వు ఇటు రావే, నువ్వు ఇటు రా అని చెప్పేసి ఇంక పారిజాతం జోష్నని గదిలోకి లాక్కెళ్తూ ఉంటుంది. అదే ఇటు నుంచి సుమిత్ర అటు నుంచి దశరథ్ ఇద్దరు చూస్తారు, ఏంటి ఏం జరుగుతుంది, చాలా కోపంగా లాక్కెళ్తుంది, ఎప్పుడు లేనిది మా పిన్ని జోష్న లాక్కెళ్తుంది, ఎప్పుడు జోక్స్, నేను మా పిన్నిని తీసుకెళ్తా, జోష్న మా పిన్నిని తీసుకెళ్తా అని అంటుంది. దశరథ ఏం జరిగిందో ఏంటో పదండి మళ్ళీ జోష్న జో ఏం చేసిందో ఏంటో అని చెప్పి అంటూ ఉంటే ఇంకా దశరథ సుమిత్ర ఇద్దరు కూడా పైకి వెళ్తారు. జోష్న పారిజాతాన్ని లోపలికి వెళ్ళిన తర్వాత పారిజాతం జోష్న లాక్కెళ్ళడంతో డోర్ వేయొద్దు, ఇద్దరం మాట్లాడుకుంటూ ఉన్నాం ఉంటున్నారు, ఏంటి గ్రాని ఎందుకు లాక్కొచ్చా అని అనగానే ఏమే నీకు నేనేం అన్యాయం చేశాను, ఏం ద్రోహం చేశాను అని చెప్పి అంటుంది పారిజాతం. నువ్వు నాకు అన్యాయం చేయడం ఏంటి, ద్రోహం చేయడం ఏంటి, నేనెప్పుడు అలా అనలేదే, అలా చూడలేదు కూడా అని చెప్పి అంటుంది. మరి నువ్వెందుకే నాకు ఇంత ద్రోహం చేసావు, నాకెందుకు కడుపు కోత మిగిలించాలనుకున్నావు అంటుంది. నీకు నేను కడుపు కోత మిగిల్చడం ఏంటి గ్రాని, ఏం మాట్లాడుతున్నావు, అంత బిల్డప్ బ్లీట్లీ మా అంటుంది, నువ్వు ఇంగ్లీష్లో అన్న తెలుగులో అన్న అదంతా ఆవుపేడ అని నాకు తెలుసులే, కానీ నేను దాని గురించి మాట్లాడలేదు. ఇంతకు నీ ప్రాబ్లం ఏంటి, దేని గురించి అడుగుతున్నావు అనగానే, నువ్వు నాకు చేసిన ద్రోహం గురించి, నువ్వు నాకు చేసిన అన్యాయం గురించి, అసలు నీకు చేతులు ఎలా వచ్చాయి ఆ పని చేయటానికి? కన్న తండ్రిని చంపుకోవాలని ఏ ఆడపిల్ల అయినా అనుకుంటుందా? ఆడపిల్లకి తండ్రి మీద ఉంటుంది, అలాంటిది నువ్వు కన్న తండ్రిని చంపాలనుకుంటున్నావు అని అంటుంది. ఏంటి దాసుని చంపాలనుకున్న విషయం కొంపతీసి గ్రానీకి తెలిసిపోయిందా ఏంటి అనుకుంటూ, ఏం మాట్లాడుతున్నావు గ్రానీ, నేను నా కన్న తండ్రిని చంపడం ఏంటి అనగానే, జా జోష్నా మిమ్మల్ని రివాల్వర్తో షూట్ చేయించింది జోష్నా. ఏంటి అత్తయ్య గారు మీరు అంటున్నది, ఆ విషయం గురించి మాట్లాడుకుంటున్నారు అనగానే, విందాం ఆగు ఏ విషయం గురించో అన్ ఏంటో అంటాడు దశరథ. ఇంకా పారిజాతం అవునే దాసుని నీ చేత్తో నువ్వే కర్ర పెట్టి తల మీద కొట్టావా లేదా అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జోష్న. ఏం మాట్లాడుతున్నావు గ్రాని, నేను తలపై కొట్టడం ఏంటి, అసలు దేని గురించి మాట్లాడుతున్నావు నువ్వు అని అంటుంది జోష్న. అబద్ధాలు చెప్పకు జోష్న, కొట్టి చంపాలనుకున్నావు, వాడికి మతి భ్రమించింది, తెలుసుకొని కూడా మళ్ళీ చంపాలనుకున్నావని నాకు తెలుసు అంటుంది. ఓ తెలిసిపోయిందా, మరి ఏం చేయమంటావు, ఆయన గారు ఆయనకి తెలిసిన నిజాల్ని ఆయనలోనే దాచుకోకుండా అందరికీ చెప్తా అంటూ ఇంటి వారసురాలకి అన్యాయం జరిగిపోతుందంటూ పెద్ద పెద్ద ప్ర ప్రవచనాలు పలికాడు. అందుకోసమే చంపాలనుకున్న తప్పేముంది అని చెప్తుంటే, ఏంటి నిజమా, ఏం నిజం తెలిసిందే చెప్పే, నా కొడుకుని చంపాలనుకున్నావా, అయినా వాడు నీ కన్న తండ్రి కదే, వాడు లేకపోతే నువ్వు లేవు కదా, ఆ మాత్రం కూడా ఆలోచించలేకపోయావా అంటుంది పారిజాతం. ఏంటి పదే పదే పదిసార్లు కన్న తండ్రి కన్న తండ్రి కన్న తండ్రి అంటున్నావు, నాకు ఈ వయసు వచ్చిన తర్వాత నువ్వు చెప్పే వరకు ఆయన నాకు కన్న తండ్రి అని నాకు తెలుసా? నాకు కన్న తండ్రి అంటే దశరథ, కన్న తల్లి అంటే సుమిత్ర అని మాత్రమే తెలుసు. పెద్దయ్యాక నువ్వు చేసిన ఆ ఘనకార్యాల గురించి చెప్తే తప్ప నాకు విషయాలు తెలియదు. మరి తెలిసిన తర్వాత నేను నా స్థానాన్ని కాపాడుకోవడానికి ఈ వంట వారసురాలు ఎవరో, ఈ ఇంటి వారసురాలు ఎవరో తెలుసుకోకూడదు అనుకుంటున్నా. కానీ ఆ వారసురాలు తెచ్చి ఇంటి ముందే అందరి ముందు నిలబెట్టాలనుకుంటున్నా అనుకో కదా, నీ కొడుకు ఆ పని చేయాలనుకున్నాడు. ఈ ఇంటి వారసురాలు ఎవరో ఆ వారసురాల్ని తీసుకొచ్చి ఈ ఇంటి అందరి ముందు నిలబెట్టాలనుకుంటున్నాడు, అందుకోసమే చంపాలనుకున్నా అంటుంది. ఏం మాట్లాడుతున్నావు, ఎవరు ఇంటి వారసురాలు అని చెప్పి అనేసరికి ఇంకప్పుడు జోష్న ఎవరో ఏంటో ఇప్పటి వరకు నీకు చెప్ చెప్పిన కారణం ఏంటో తెలుసా, నీకు చెప్పని దగ్గర నుంచి భయంతో సగం చచ్చి అందరికి నిజం చెప్పేస్తావని నేను భయంగానే అంతవరకే బాగానే ఉంది, నువ్వు దశరథని ఎందుకు చంపాలనుకున్నావే అంటుంది. దశరథని ఎందుకు చంపాలనుకుంటున్నా, మరి చంపక ఏం చేయమంటావు, నీ కొడుకుని నేను చంపాలనుకున్న విషయం ఆయన గారికి తెలిసిపోయింది. అది తెలిసిపోయిన తర్వాత ఆయన గారు నన్ను ఎన్ని రకాలుగా టార్చర్ పెట్టాడో తెలుసా, మాటలతో ఒకసారి ఆ మాటలు మాట్లాడే మాటల్లో వల్ల నిజంగా ఆయనకు నిజం తెలిసిపోయిందేమో అంత టెన్షన్ పడ్డానో నాకు తెలుసు. అందుకే దీపని బ్యాట్ చేయాలంటే ఆ దశరథ చావాలి అని చెప్పి రివాల్వర్ దీప చేతిలోకి వెళ్ళి వెళ్ళేలా చేసి దశరథ గుండెల్లో దిగినటువంటి బుల్లెట్ మాత్రం సత్తిపండు గన్లో నుంచి వచ్చేలా చేశానని చెప్పి అంటుంది.
ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పారిజాతం. అంటే నీకు అడ్డొస్తే కన్న తండ్రిని పెంచిన తండ్రిని చివరాఖరిగా నేను అడ్డొచ్చినా నన్ను కూడా తీసేస్తావు కదా ఈ ప్రపంచంలో నుంచి అనగానే, నా స్థానం నాకు కావాలి, నువ్వు తీసుకొచ్చి కూర్చోబెట్టిన ఈ స్థానాన్ని ఎప్పటికప్పుడు కాపాడుకోవడానికి ఎన్ని రకాల ఇబ్బంది పెడుతున్నానో తెలుసా అని చెప్పి అంటే, సరే ఇదంతా వదిలేయ్ అని చెప్పి అంటుంది. అలా అంటున్న పారిజాతం మాటలతో ఇప్పుడు నీకు వారసురాలు ఎవరో తెలిస్తే ఏమైపోతావు అని అంటుంది. ఏమైపోతావు గ్రాని అని చెప్పి అడుగుతుంది. ఏం చేస్తాను, నాకు వారసురాలు ఎవరో తెలియగానే నేను ఆ వారసురాలను చంపేస్తాను అంటుంది. ఆ పనే నేను చెయ్యలేక నేను ఎన్నోసార్లు దాన్ని చంపాలనుకున్నది దొరికిపోయింది. దాంతో చంప దెబ్బలతో కూడా తిన్నది అనగా నన్ను కొట్టిన వాళ్ళు ఎవరు, ఎవరు ఇంటి వారసులు, నిన్ను కొట్టింది ఎవరు అంటూ ఉంటుంది. ఇంకెవరు ఆ దీపే అని అనగానే, దీప ఏంటి వారసురాలా, ఆ విషయం మనకు తెలియకుండానే అనగానే, మనకి కాదు నీకు తెలియకుండానే దీపని ఇంట్లో ఒక మంచి స్థానంలో పెట్టినా కూడా ఏం మాట్లాడలేని పరిస్థితిలో ఉండిపోయావు అనగానే, అంటే ఇప్పుడు నువ్వు ఆ రోజు దీపని సౌందర్యని చంపాలనుకున్నావంటే అప్పటికి నిజం నీ నిజం తెలుసు అంటుంది. తెలుసు, అందుకోసమే దీపని వారసురాలుగా దాని తర్వాత వారసురాలుగా శౌర్యని ఇద్దరిని చంపాలని చెప్పి చాలా గట్టిగా ప్లాన్ చేశాను. కానీ ఆ రోజు త్రుటిలో తప్పిపోయినా, అయినా బుడత చూసేసింది, దాని మాటలు ఇంట్లో ఎవరు నమ్మలేదు అనుకో అనగానే ఇదంతా వింటున్న దశరథ ఇంకా సుమిత్ర ఒక్కసారిగా షాక్ అయిపోతారు. సుమిత్ర సుమిత్ర అయితే ఏంటండి ఇదంతా అంటూ ఉంటుంది. సైలెంట్గా ఉండి ఇంకా మనం తెలియని నిజాలు ఇంకెన్నున్నాయో కదా విను అంతే అంటాడు. అలాగేనండి, నా గుండె బరువెక్కిపోతుంది, నాకు అస్సలు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు అని అంటే, దీప నన్ను అమ్మా అన్నా కూడా నేను ఒప్పుకోలేదండి అంటే, బాధపడకు సుమిత్ర, ముందు మన విషయం తెలుసుకోవాలి అంటాడు దశరథ. సర్లే ఇప్పుడు ఇదంతా కానీ దాసు గాని దాసుగారిని ఇకపై నువ్వేం చెయ్యకు, వాడు అమాయకుడు పిచ్చోడు ఏదేదో మాట్లాడుతూ ఉంటాడు, నువ్వు వాడి గురించి పట్టించుకోకు, ఒకవేళ వాడు ఎక్కడున్నాడో నీకేమైనా తెలిస్తే నాకు చెప్పు, నేను వాడికి నచ్చ చెప్పుకొని నీ జోలికి రావద్దు, నీ గురించి అసలు ఏం మాట్లాడొద్దు అని చెప్తాను అంటూ ఉంటుంది పారిజాతం. చెప్పు గట్టిగా చెప్పు నీ కొడుక్కి, బ్రతికించుకోలేకపోతే పాయలోకానికి వెళ్ళిపోతాడు జాగ్రత్త అంటుంది జోష్ణ. దాంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పారిజాతం. పారిజాతం బయటకు రావడం చూసి దశరథ సుమిత్ర ఇద్దరు కూడా షాక్ అయ్యి, సారీ ఇద్దరు కూడా ఎక్కడి వాళ్ళు అక్కడ చూస్తూ ఉంటే పక్కకి తప్పుకుంటారా. ఇంకా పారిజాతం కళ్ళల్లో నీళ్లు తుడుచుకుంటూ గదిలోకి వెళ్ళి, ఒరే పిచ్చి దాసు ఎక్కడున్నావురా, నీకు ఇలాంటి రాక్షసి కూతురు పుట్టిందని ఏంట్రా ఇది, దీన్ని తీసుకొచ్చి ఈ స్థానంలో పెట్టి ఆస్తి మొత్తాన్ని నా చేతుల్లో పెట్టుకోవాలని చెప్పి పిచ్చి పిచ్చి కలలు కన్నాను. చివరాఖరి ఇది ఇది ఆస్తి అంతా ఆస్తి సంగతి భగవంతుడికి ఎరుగు, అందరినీ చంపేసే కార్యక్రమం మొదలుపెట్టింది. ఏంట్రా దీపని చంపాలనుకున్నది సరే, శౌర్యాన్ని చంపాలనుకున్నది సరే, కానీ దశరథని ఎందుకు చంపాలనుకుందిరా, నిన్నెందుకు చంపాలనుకుందిరా? సుమిత్ర దశరథుడు ఉంటేనే ఆస్తి మొత్తం దానికి వస్తుందన్న విషయం దానికి అర్థం కాక అది పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తుంది. నాకు పిచ్చి కొడుకు ఎక్కడున్నా ఎక్కడున్నావురా అని బాధపడుతూ ఉంటుంది పారిజాతం.
అదంతా వింటూ అదంతా వింటూ ఉంటారు. అయితే దీన్ని బట్టి చూస్తే కా దీప కార్తీక్ ఇంట్లో అడుగు పెట్టడానికి కూడా ఏదో బలమైన కారణం ఉంది అని చెప్పి అంటుంది. ఇంకా సుమిత్ర అయితే అవును సుమిత్ర, ఆ రోజున నేను పడ పడిపోబోతుంటే దీప నన్ను పట్టుకొని నాన్న అని గట్టిగా పిలిచింది అని అంటే దీప నిజం తెలుసుంటేనే సుమిత్ర అని అంటాడు దశరథ. ఆ మాటలతోటి సుమిత్ర అయితే ఒక్కసారిగా పరీక్షించి చూస్తా అంటుంది. చూద్దాం, ఒకవేళ నిజం తెలిస్తే ఆ విషయం బయట పెట్టకుండా తను మనకు సేవ చేసుకోవడానికి ఇంట్లో పని మనిషిగా అడుగు పెట్టిందా అని, అది కనుక కన్ఫామ్ అయితే మన కూతురు చాలా ఉన్నతమైనది అని చెప్పి మనం అర్థం చేసుకోవాలి సుమిత్ర అని అంటాడు. అలాగేనండి అంటూ ఉంటే ఇంకా దశరథ సుమిత్ర ఇద్దరు కూడా బయటికి వెళ్తారు. అలా వెళ్ళిన కాసేపటికి కార్తిక్ ఫోన్ కార్తిక్ ఫోన్కి ఒక నెంబర్ నుంచి కాల్ వస్తుంది. సార్, ఇక్కడ ఇద్దరు మగ ఆడ కార్ యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో ఉన్నారు. వాళ్ళ ఫోన్లో మేనల్లుడు అని మీ నెంబర్ ఉండేసరికి లాస్ట్లో డైల్ చేసింది కూడా మీ నెంబర్కే అవడంతో మీకు కాల్ చేస్తున్నాం సార్ అని అంటారు. అవునా, ఏ హాస్పిటల్ అని కార్తిక్ అడుగుతాడు. అలా అడిగిన తర్వాత ఇంక వెంటనే దీపంని తీసుకొని ఆ హాస్పిటల్కి వెళ్తాడు. అక్కడ సుమిత్ర దశరథి కూడా వాళ్ళ ఫ్రెండ్ హాస్పిటల్ అవడంతో చాలా జాగ్రత్తగా వాళ్ళకి యాక్సిడెంట్ అయినట్టుగా వాళ్ళనే అలా పడుకోబెట్టి యాక్టింగ్ చేపిస్తాడు. ఇంకా దశరథ ఫ్రెండ్ దాంతో ఇంకా సుమిత్ర సారీ దీప కార్తీక్ ఇద్దరు కూడా లోపలికి వచ్చి చూసి బాధపడతారు. దీప అయితే అమ్మ నాన్న మీ ఇద్దరి కోసమే ఆ ఇంట్లోకి వచ్చి అన్ని మాటలు పడుతూ అంత చాకరీ చేస్తున్న మీరిద్దరు కడుపు నిండా తినాలి, నా కళ్ళ ముందే ఉండాలి, మీకు ఎటువంటి హాని జరగకూడదు, మిమ్మల్ని ప్రతినిత్యం చూసుకుంటూనే ఉండాలి. రాత్రి ఇంటికి వెళ్ళారా అని ఉదయం వచ్చే వరకు మీకు అక్కడ ఎవరు ఏ హాని తలపెడతారా అని కంగారు పడుతూనే ఉంటున్నా, ఆ భయంతోనే ఉంటున్నా తాతయ్య ప్రాణాలకి మీ ప్రాణాలకు వాళ్ళిద్దరి వల్ల ఎటువంటి ముప్పు కలగకూడదని జాగ్రత్తగా చూసుకోవాలని అక్కడికి వచ్చాము. అమ్మ నిన్ను నేను నోరారా అమ్మ అని పిలుచుకోకముందే నువ్వు నన్ను వదిలిపెడు వదిలి వెళ్ళిపోతావా, నాకు భగవంతుడు ఇలాంటి శాపం ఇచ్చాడేంటమ్మా అని పిలుపుకి నేను నోచుకొని దాన్ని అయిపోయానా అమ్మా అని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా కార్తిక్ దశరథ దగ్గరికి వచ్చి కూర్చొని మావయ్య లేక మావయ్య నువ్వు మీ చెల్లెలికి ఇచ్చిన నీ మాట నిలబెట్టుకోవా మావయ్య, నీ నీ మేనకోడల్ని సారీ నీ కూతుర్ని నేను పెళ్లి చేసుకున్నాను, నా మేనకోడలు నా ఇంటి కోడలు కావాలని చెప్పి మా అమ్మ అడిగిన కోరిక నెరవేరింది. నీ కూతురే నా భార్య అయింది, నీ కూతురే మా అమ్మకు కోడలైంది మావయ్య, లెగ్గు మావయ్య అని చెప్పి అంటూ ఉంటాడు. కార్తిక్ కూడా ఇంకా అన్ని మాటలు విన్న తర్వాత నిజమేంటో దశరథకు సుమిత్రకు తెలిసింది. ఇంకా వెంటనే ఇద్దరు లేచి కూర్చుంటారు. ఒక్కసారిగా దీప కార్తిక్ ఇద్దరు షాక్ అయిపోతారు. సుమిత్ర దీపను దగ్గరికి తీసుకొని చాలా గట్టిగా ఏడుస్తుంది. నువ్వు నువ్వు నా కూతురువా, నువ్వు నా కన్న కూతురువా, నేను కన్న కూతుర్ని నెత్తిన పెట్టుకొని పెట్టుకొని కన్నా నిన్ను మాత్రం ఒక పని మనిషి కంటే హీనంగా చూసానంటే దగ్గరికి తీసుకొని ఏడుస్తూ ఉంటుంది. అమ్మా అది ఏంటమ్మా మీరు అంటూ ఉండగానే ఏంటమ్మా మీరు ఏంటి అమ్మా నువ్వు అని పిలువు, నీకు నేను నేను నీకు అమ్మని, నేను నిన్ను కన్న తల్లిని, అర్హురాల్ని అని చెప్పి వాళ్ళు నన్ను అమ్మ అని పిలిచి ఆ హక్కును పొందుతుంటే నువ్వెందుకు దూరంగా ఉంటావమ్మా అని పిలుపు. రే రేపటి నుంచి కూడా అమ్మ అని పిలువు, అర్థమైందా? నువ్వు ఏ సంకల్పంతో ఇంట్లో అడుగుపెట్టావో ఆ సంకల్పానికి మీ నాన్న నేను ఎప్పుడు అండగా ఉంటాం, సరేనా అని చెప్పి అంటుంది నీకు సుమిత్ర. అంటే మీకు అంటుంది దీప. దశరథ వెంటనే ఏరా ఆ రోజు దాసు గురించి నీతో మాట్లాడినప్పుడు ఈ నిజం నాకు ఎందుకు చెప్పలేదు అనగానే, మావయ్య వాస్తవాలు అనేవి నిదానంగానే తెలిస్తేనే అందులో అన్ని అవి సాక్ష్యాధారాలు తెలిస్తే నిజం నిజాలు నా నమ్మటం పెద్ద కష్టం కాదు. కానీ ఎటువంటి సాక్ష్యాలు లేకుండా ఒక నిజాన్ని నిజమని నేను నేను నమ్మించడం చాలా కష్టం. అందుకే మావయ్య మీకు తెలిసిన రోజే మీరు తెలుసుకుంటారని ఆగిపోయాను. కానీ అలా అని వదిలేసేవాడిని కాదు. పారుకి ఇంకా జోష్నకి ఇద్దరికి బుద్ధి చెప్పిన తర్వాతే ఖచ్చితంగా నేను మీకు నిజం చెప్పే ఉండేవాడిని అంటాడు. ఇంకా కార్తిక్ అయితే ఇలా అనగానే ఒక్కసారిగా దశరథ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అంటే దీప నా కూతురు, నా కన్న కూతురు అంటూ ఉండగానే, అవును మావయ్య దీప మీ కూతురే అనగానే, నాకు మీరిద్దరు ఉన్నారు తాతయ్య, తాతయ్య కూడా ఉన్నాడు అనగానే, ఇంకా ఇంత ఆస్తికి నువ్వు ఒక్కదానివే వారసురాలివే అమ్మ అనగానే, ఆస్తులు నాకెందుకు నాన్న, నాకు ఏ ఆస్తి వద్దు, కావాల్సింది నాకు మీ ప్రేమ మీ సంతోషం అని అంటుంది దీప. ఓ చాలా బాగానే ఉంది అని అంటూ ఉంటాడు. ఓకే మా దీపమ్మ ఇలా కావాల్సింది నాకేం ఆస్తులు ఏమొద్దు, మీరు సంతోషంగా ఉంటే అదే చాలు అని చెప్పి దీప అంటూ ఉంటే, చాలా మంచిదమ్మా, చాలా మంచి ఆలోచన చేసావు అని చెప్పి అంటూ ఉంటారు. ఇంకా అలా అంటుంటున్నవాటి అంటూ ఉన్న అత్తయ్య గారు ఇంకా దీప రాలేదు అంటుంది సుమిత్ర. ఇంకా రాలేదా సుమిత్ర అనగానే, అవును అత్తయ్య గారు అని అంటుంది. జోష్న వచ్చి ఏం ఏం మమ్మీ ఏమైనా కావాలా అని అడుగుతుంది. ఏం వద్దులే నీ పన్ను చూసుకో అని చెప్పి దీప అంటుంది, సుమిత్ర అంటుంది. అదేంటి మమ్మీ అలా అంటా అంటే, ఏం వద్దులే నీ పన్ను చూసుకో అని చెప్పి అంటుంది.